Welcome to TV49 News. పరిసరాల పరిశుభ్రత అంటే కేవలం శుభ్రత మాత్రమే కాదు, అది ప్రజల ఆరోగ్యాన్ని పునాది వేసే కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం సందర్భంగా ఆయన శనివారం ఆత్రేయపురం మండలం Lolla గ్రామంలో పాల్గొని ప్రజల్లో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సైకిల్ తొక్కుతూ గ్రామ వీధుల్లో పర్యటించారు. సైకిల్ వాడకం మన ఆరోగ్యానికి మేలు చేయటమే కాకుండా వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తుంది. ప్రతి ఒక్కరూ సైకిల్ వాడకాన్ని అలవాటు చేసుకోవాలి అని పిలుపునిచ్చారు. సర్పంచ్ కాయల జగన్నాథంతో కలిసి గ్రామస్తులతో మాట్లాడి పరిశుభ్రత ప్రాముఖ్యతను వివరించారు. తర్వాత ఆయన పాఠశాలను సందర్శించి విద్యార్థులతో ముచ్చటించారు. మధ్యాహ్న భోజన పథకం కింద అందిస్తున్న భోజన నాణ్యతను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం చీపురు పట్టి స్వయంగా గ్రామ వీధుల్లో శుభ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛాంధ్ర అవార్డుకు ఎంపికైన 6 పంచాయతీలలో Lolla ఒకటిగా నిలవటం గర్వకారణం. త్వరలో జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందాలని ఆకాంక్షిస్తున్నాను అని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే పల్లెలు స్వచ్ఛంగా ఉంటే నియోజకవర్గం స్వచ్ఛంగా ఉంటుంది, నియోజకవర్గం స్వచ్ఛంగా ఉంటే రాష్ట్రం, దేశం స్వచ్ఛంగా మారుతుంది అని సందేశం ఇచ్చారు. కార్యక్రమంలో పంచాయతీ సభ్యులు, అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొనగా చివరిగా స్వచ్ఛ ప్రతిజ్ఞ నిర్వహించి మొక్కలు నాటారు.
పేరు పెట్టారు. బట్టలు బాగుంటున్నాయా? షూలు బాగుంటున్నాయా? ఇదివరకు మీద బాగున్నాయా? పుస్తకాలు మాస్టర్లు బాగా చెప్తున్నారా? ఏమో చెప్పట్లేదు అన్నారు. నేను బయట అడిగాను, నేను అసలు సరిగ్గా చెప్పట్లేదు అన్నారు.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా
తిరుగుతూ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకోవడం కంటే ఆ పరిస్థితి రాకుండా జాగ్రత్త పడడం ఉత్తమం. అటువంటిదే ఈ కార్యక్రమం. సాధారణంగా మనకు వచ్చే రోగాలను ఎక్కువ కారణం ఈగలు, దోమలు. ఇవి మన చుట్టూ పరిసరాలలో పుష్కలంగా ఉన్నాయి. కావున అవి లేకుండా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక రెండవది, ప్లాస్టిక్ విపరీతంగా వాడటం వలన అనేక అనారోగ్య సమస్యలు కలుగుతున్నాయి. కావున ప్లాస్టిక్ సంచులు వాడకుండా గుడ్డ సంచులు వాడాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. కావున ఈ కార్యక్రమాన్ని సామాజిక బాధ్యతగా అందరూ స్వీకరించాలి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
God bless you. బాగా చెప్పారు. దోమలు ఈగలు అన్నీ ఆరోగ్యాలు పాడు చేయకుండా చెత్త చెదారాన్ని ప్రారదోలాలి, ప్లాస్టిక్ని ప్రారదోలాలి. స్కూల్ ప్రిమిసెస్ కూడా చాలా బాగా ఉంచారు మీరు, పరిశుభ్రంగా ఉంది. అందరికీ కంగ్రాచులేషన్స్. స్కూల్ యొక్క స్టాఫ్కి, ప్రధాన ఉపాధ్యాయులకి, పిల్లలకి. స్కూల్లో చెత్త చెదారం వేయకుండా మీరు కాపాడుకుంటున్నారా? గుడ్. చేస్తుందమ్మా.